హ్మ్.
ఇబ్బంది పడ్డ రోజు ఉంటుంది, దెబ్బలు తిన్న రోజు ఉంటుంది, సమస్యలు పడ్డ రోజు ఉంటుంది.
అవును. హ్మ్.
అందుకని మానేస్తామా?
హ్మ్.
మరింత మెరుగైన రోజు కావాలని కోరుకుంటూ పుట్టినరోజు ఎవరైనా బెస్ట్ విషెస్ చెప్పేది ఏంటి?
హ్మ్. ఏదో అవును. హ్మ్. హ్మ్.
ఇప్పటిదాకా ఉన్న రోజు ఎట్టున్నా రేపటి రోజు అన్నట్టు.
హ్మ్.
అట్లాగే 100వ రోజు కూడా అంతే ఉంటుంది రేపటి నుంచి.
హ్మ్.
అయితే ఇప్పుడు మీరు చూస్తే ఈ వీటిట్లో ఈ చెప్పుకొస్తారు, డెవలప్మెంటల్ యాక్టివిటీ స్టార్ట్ అయిపోయినాయి, ఈ రోడ్లు పంచాయతీలకు నిధులు ఇచ్చేశారు, అట్లాగే పరిపాలన పర్ఫెక్ట్గా నడిచింది, గాడిని పెట్టారు, అధికారుల్ని సరైన వాళ్ళని పెట్టారు, అట్లాగే ఇంతమంది అధికారుని తీసి పక్కన పెట్టారు, అరాచకం చేసే వాళ్ళని పక్కన పెట్టారు, అలాగే అరాచక శక్తులను అరెస్ట్ చేశారు, అట్లాగే ప్రకృతిని ప్రమాదాలు వచ్చినప్పుడు ఎదుర్కొన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
విశాఖపట్నంలో అనకాపల్లి ప్రాబ్లం వస్తే వెళ్ళి కాపాడొచ్చారు, అట్లాగే ఇప్పుడు వరదల్లో స్వయంగా తిరిగి కాపాడారు.
హ్మ్. సజ్జ. హ్మ్. హ్మ్. హ్మ్.
100 రోజుల్లో ఇన్ని విజయాలు అసలు ఎవరైనా చేశారా?
హ్మ్.
రేపు రాబోయేది అదే ఉంటుంది.
హ్మ్. కాపోతే గ్రాండ్ సెలబ్రేషన్స్ అంటే ప్రధానిని పిలుస్తారు. పిలిచి ఆయన చేతుల మీదుగా ఇవన్నీ చేయిస్తారు అనేది ఏదో ప్లాన్ చేసుకున్నారట. ఇప్పుడున్న పరిస్థితుల్లో అంత గ్రాండ్‌గా చేయగలుగుతారా?
100 రోజులకు వచ్చే అమాయకత్వం మోడీకి ఉంటుందని నేను అనుకోను.
హ్మ్.
బేసిక్గా మోడీ పిలవాలనుకుంటుంది అమరావతి ఇష్యూలోనే ఏదో అనుకుంటున్నారు అంటున్నారు.
అవును. హ్మ్.
అది ఎంతవరకు చూడాలి దానికి.
హ్మ్. అంటే 100వ రోజు ఇంకొకటి సూపర్ 6 మొదలవుతాయి. ఆ రోజు నుంచి స్టార్ట్ చేస్తారు అనేది. అంటే.